ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ సేద్యం, వంట నూనెలతో పంటల సాగు ఇలా ఎన్నో పద్ధతులను పాటిస్తూ రైతులు రసాయనాలకు దూరంగా సహజ సేద్యం చేస్తున్నారు. వీటితో పాటు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మరో నూతన విధానాన్ని పరిచయం చేస్తున్నారు చిరుధాన్యాల ప్రచార గురువు ఖాదర్ వలి. సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్య సదస్సులతో పాటు అటవీ చైతన్య ద్రావణం తయారీపై రైతులకు శిక్షణను అందిస్తున్నారు. rythunestham ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుంటూరులో జరిగిన సదస్సులో సిరిధాన్యాల సాగుపై వేలాది మంది రైతులకు అవగాహన కల్పించారు. ఆ వివరాలు మీకోసం.
దాదాపు చాలామందికి ఈ రైతులు కూడా రైతులు కూడా ఈ బీపీ, షుగరు, థైరాయిడ్ ఇవన్నీ రోగాలు, క్యాన్సర్ అన్ని రోగాలు ఉన్నాయి రైతు రైతులు కూడా. ముఖ్యంగా రైతులు కనుక మనం ఈ సిరిధాన్యాలు పండించి ఈ పండించిన పంటను వారు తీసుకొని వారు ఆరోగ్యంగా ఉండటం కాకుండా వారికి ప్రజలు కనుక తింటే కనుక వారికి డబ్బులు వస్తాయి ఈ పంటలు పండించడం వల్ల. ముఖ్యంగా రైతు ప్రతి ఒక్క రైతు వారికి పొలంలో ఒక ఎకరం కానీ అరెకరం కానీ ఈ సిరిధాన్యాలు పండించంటే పండించి మీరు కనుక సేవించి మీ పిల్లలు కనుక ఇస్తే మీ పిల్లలు కూడా ఫ్యూచర్లో భవిష్యత్తులో మంచి ఆరోగ్యంగా తయారవుతారు. ఈ ఆరోగ్యంతో పాటు వారు మంచి ఆలోచన వస్తుంది. మంచి ఆలోచన ఉంటే భవిష్యత్తు బాగుంటుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మేము మంచి ఆహారం తీసుకోండి. మంచి ఆహారం తీసుకోవాలంటే రైతు పండించాలి. రైతు ఏ విధంగా పండిస్తాడు? ఈ సిరిధాన్యాలు పండించాలి. బంజరు భూముల్లో కేవలం నాలుగు రెండు మూడు వర్షాలు కురిస్తేనే మనకి ఈ సిరిధాన్యాలు పండుతాయి. ఎటువంటి రసాయన పురుగు మందులు లేకుండా కూడా పండించవచ్చు. దాదాపు ఎకరానికి పది క్వింటాలు పండుతాయి కాబట్టి ఇప్పుడు మంచి ధర ఉంది, ముప్పై రూపాయలు ఉంది కిలో. ఇది బీ ధాన్యం కొనే వాళ్ళకి ముప్పై నుంచి రేపు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క రైతు కూడా పండించినట్టయితే దాదాపు ముప్పై వేల రూపాయలు ఖర్చు పోయినా పాతి ఐదు వేల రూపాయలు పోయినా కానీ దాదాపు ఇరవై నుంచి పాతిక వేల రూపాయలు ఎకరానికి మిగిలే అవకాశం ఉంది కాబట్టి పండిస్తారని ఆశిస్తున్నాను. అలాగే rythunestham న్యాచురల్ ప్రొడక్ట్స్ తోటి ఈ ఏదైతే సిరిధాన్యాలు పండిస్తారో వారు పండించిన పంటని మళ్ళీ మేము తీసుకోవడానికి వారికి మంచి ధర కల్పించి తీసుకోవడానికి కూడా మేము కొన్ని అవుట్లెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవుట్లెట్లలో ఏదైతే ఎవరైతే rythunestham న్యాచురల్ ప్రొడక్ట్స్ తోటి ఒప్పందం చేసుకుంటారో రైతులు, ఆ రైతులకు ఉచితంగా ఈ సిరిధాన్యాలు కూడా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు దాదాపు రెండు వేల కిలోల దాకా ఈ సిరిధాన్యాలు ఇవ్వడం జరిగింది. రైతులు పెద్ద ఎత్తున ఈ సాగుకి ముందుకు వస్తున్నారు.
గడిచిన ఎనిమిది నెలల నుంచి మేము rythunestham వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో అన్ని చోట్ల, చాలా చోట్ల ఈ అవగాహన కార్యక్రమం అనొచ్చు, సదస్సులు అనొచ్చు, లేకపోతే విచారాన్ని అందరితో పంచుకునేదానికి చాలా సౌకర్యాలు కల్పించే అందరికీ తెలియజేయటం చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు రైతులకి విత్తనాల్ని పంపిణీ చేసే వ్యవస్థను కూడా అమర్చారు. నాకు అందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంక ముందు వచ్చే దినాల్లో ఈ సిరిధాన్యాల పెంపకం ఎక్కువ కావాలి, పైరు ఎక్కువ పండించాలి, మన అందరి ఆరోగ్యాలు కుదుటపడాలంటే మనం రైతుల వైపు వెళ్ళాలి. సో రైతులకు అనుగుణంగా వాళ్ళకు కావాల్సిన అంశాలని ఒదిగిస్తూ దాని గురించి రాస్తూ చాలా ఎక్కువగా కృషి చేస్తున్న rythunestham ఫౌండేషన్కి నేను చాలా చిర రుణిని. చాలా బాగా పనిచేస్తున్నారు. రైతు పెంచుకోవాలి, తయారు చేసుకోవాలి, తాను భోంచేయాలి, మిగిలిన పదార్థాలని నగరాలకి అమ్ముకోవాలి. అప్పుడే మనం గ్రామాలు బాగుంటాయి, మన నగరాలు బాగుంటాయి, మన డబ్బులు మన దగ్గరే ఉంటాయి, మన ఆరోగ్యం మన దగ్గరే ఉంటుందని చెప్పేదానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఆరోగ్యం వైపు మనం చిరుధాన్యాల వల్ల జరుగుతుంది అని తెలుస్తుంది, కానీ పెంచేంత వరకు ఇంకా రైతులకు ఆ అవగాహన రావాలి. అంటే రైతులకు ఏ అవగాహన కావాలి? మనం పెంచితే కొద్దిగా డబ్బులు దొరుకుతాయనే అవగాహన రావాలి. తర్వాత వాళ్ళకి ఉన్న రోగాలు బాగవుతాయని వాళ్లకు తెలియాలి. సో ఇవన్నీ పల్లె పల్లెల్లోనూ చేయాలి కాబట్టి అన్ని చోట్ల చేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నాము. ఇంకా ముందు వచ్చే నాలుగైదు సంవత్సరాల్లో మనం ఇవన్నింటినీ పూరించుకోవాలి.
గత నాలుగు నెలల నుంచి సీడ్ కోసం ట్రై చేస్తున్నా. ఎక్కడ ట్రై చేసినా korralu దొరుకుతున్నాయి తప్పితే వేరే దొరకట్లేదు. నేను గత మూడు సంవత్సరాల నుంచి ప్రకృతి సేద్యం చేస్తున్నాను. subhash palekar గారి వ్యవసాయం, కంప్లీట్ దేశీ సీడ్స్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇవి కూడా చూద్దాం, కొంచెం డిఫరెన్స్ ఉంది కదా అని చెప్పేసి నేను తీసుకున్నాను అన్నమాట. మెయిన్ ఏంటంటే ఇంత అవేర్నెస్ పెరిగాక జనరల్ యాజ్ యూజువల్ జరిగే రీసెర్చ్లో ఏమవుద్దంటే మళ్ళీ మొదలు పెడతారు హైబ్రిడ్ సీడ్స్ అని చెప్పేసి. ఉన్న న్యాచురల్ ఒరిజినాలిటీ పోతుంది. మళ్ళీ అరకిలో సా oodalu ఇప్పుడు ఉన్న ఐదు millets లో ఇక జనరల్ సైంటిస్టులు వాళ్ళు కూడా ఏదో చేయాలి, ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి ఏం చేస్తారంటే మళ్ళీ వాటిలో కూడా హైబ్రిడ్ వెరైటీస్ చేస్తారు. ఇవి చేయటం వల్ల ఏమైందంటే ఉన్న ఏకైక భయం, ఫియర్ అనమాట. ఏంటంటే ఒరిజినాలిటీని తీసేసి మళ్ళీ కొత్త వంగడాలు చేస్తారన్నది అదే ఒక ఒకే ఒక భయం. చేయటంలో తప్పలేదండి, నో ప్రాబ్లం, చేయాలి, డెవలప్మెంట్ అనేది ఉండాలి. కానీ ఏంటంటే అదేంటంటే మన పేరు కోసం డెవలప్మెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. చేయాలి, అది ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి, ఒరిజినాలిటీని మనం దాచిపెట్టగలగాలి.
ఈరోజు ఆరోగ్యం గురించి, వ్యక్తి ప్రజల యొక్క ఆహారం నుంచి ప్రతిసృష్టి చేసిన విశ్వామిత్రుడిగా భావించి మహాత్ముడిగా బుద్ధుని తర్వాత మన భారతదేశంలో పుట్టి మన భారతదేశ యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచాన్ని చాటుతున్న ఖాదర్వల్లికి ఎంతో మనం రుణపడి ఉండాము. అదేవిధంగా ఆయన చెప్పిన బాటలో నడిచి చిరుధాన్యాలు స్వీకరించి వాటిని ద్వారా పిల్లలకి రాబోయే మనమే స్వీకరించకుండా రాబోయే భావి భారతాల పిల్లలకి వాటిని అలవాటు చేసి వాటి యొక్క ప్రాముఖ్యతని విశ్లేషించి ఆ ధాన్యాలను పిల్లలకు కూడా తినిపించేటట్టు మనం చేయాలి. మత ప్రథమ కర్తవ్యం. నేను మా పాఠశాలలో ఈ ప్రకృతి గోమాత ఆవు పేడ ఆ మూత్రంతో మొక్కలు చెట్లని కూరగాయలను పండించి వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాను.
యోగా చేయటం వల్ల రోగాలు చాలా వరకు తగ్గినప్పటికీ ఆహారంలో విషయం లేకపోవడం వల్ల రోగాలు పూర్తిగా తగ్గలేదన్న విషయం నాకు అర్థమైంది. గత రెండు సంవత్సరాల క్రితం ఖాదర్ గారి పతంగి సాక్షిలో చూడటం, అక్కడి నుంచి దాన్ని అడాప్ట్ చేసుకొని ఈ ఆహారాన్ని ముందుకు తీసుకెళ్ళడం, వ్యాధులను వంద శాతం తగ్గడం మా కళ్ళ ముందు మేము చూసాం. ఇప్పుడున్న విద్యా విధానంలో లోపాల వల్ల ఈ సబ్జెక్ట్ పిల్లల దాకా వెళ్ళట్లేదు. పిల్లల దాకా వెళ్ళాలంటే ఈ సబ్జెక్ట్ని తప్పనిసరిగా విద్యా విధానంలోకి చూపించాలా. భారతదేశం వ్యవసాయ ప్రధాన దేశం. మన దురదృష్టం ఏంటంటే విద్యారంగంలో ఎక్కడ వ్యవసాయ రంగం గురించిన అంశాలు లేకపోవడం వల్ల వ్యవసాయం అనేది ఒక నిర్జీవమైపోయింది. తిరిగి వ్యవసాయ రంగాన్ని కూడా విద్యా విధానంలోకి పాఠ్యాంశాలుగా చేర్పించి, ఆరోగ్యాంశాలను కూడా పాఠ్యాంశాలుగా చేర్పించి, ఖాదర్ వలి లాంటి మంచి శాస్త్రవేత్తని మనం విద్యా కమిటీలోకే తీసుకొని వాళ్ళని ఈ విధానాన్ని డెవలప్మెంట్ చేయడానికి అధికారాలు ఇచ్చినప్పుడు మనం చాలా తక్కువ టైంలో భారతదేశంలో ఉన్న ప్రతి రోగాన్ని తోలేయడానికి ఒక అడుగు దూరంలో ఉన్నానని చెప్పడానికి చాలా చాలా సంతోషిస్తున్నాను.
సిరిధాన్యాల యొక్క ఆహారం తీసుకోవడం వల్ల శరీర ఆరోగ్యం అనేది చాలా బాగుపడుతుంది. అది మేము గుర్తించామన్నమాట. ఆల్రెడీ యూట్యూబ్లో చూసి సార్ యొక్క చాలా వీడియోస్ చూసి మా మేమంతా కలిసి ఇది ఫాలో అవుతున్నాము ఆల్రెడీ. దానివల్ల మాకు రిజల్ట్ చాలా బాగుంది. హెల్త్ పరంగా మాకు చాలా మంచి ఆరోగ్యం అనిపిస్తుంది. మా దగ్గరకు వచ్చే చాలామందికి అయితే మెడిటేషన్ నేర్చుకోవడానికి వస్తున్నారు, వాళ్ళకు కూడా మేము ఇది చూపిస్తున్నాం అనమాట, ఇలా వాడడం వల్ల ఇన్ని రకాల అనారోగ్యాలు తగ్గుతున్నాయని.
చిరుధాన్యాలలో ఆయన చెప్పింది ఏమిటంటే, బియ్యంలో పిండి పదార్థం ఎక్కువ, పీచు పదార్థం తక్కువ, అందువల్ల షుగర్ లెవెల్ పెరుగుతుంది. అది మానుకొని ఇది పిండి పదార్థం పీచు పదార్థం నిష్పత్తి తక్కువగా ఉంది కాబట్టి ఈ వాడితే షుగర్ కంట్రోల్ ఉంటుంది. అంటే రక్తంలో మన తిన్న ఆహారంలో గ్లూకోజ్ అంతా ఒక్కసారిగా రక్తంలో చేరకుండా స్పీడ్ బ్రేకర్ బండిని ఆపినట్టుగా నిదానంగా ఆపి రక్తంలో గ్లూకోజ్ చేరేట్టు చేసే గుణం ఈ చిరుధాన్యాలకు ఉందంటున్నారు. వాడిన రైతులు కూడా అద్భుతంగా ఉంది ఆరోగ్యం చెప్తున్నారు. ఇప్పటిదాకా సజ్జలు, రాగులు, జొన్నలు, korralu చిరుధాన్యాలు అనుకునేవాడు. వాటిని ఇప్పుడు తృణధాన్యాలుగా మార్చి ఈయన సిరిధాన్యాలుగా వీటిని పెట్టాడు. ఆరికలు, సామలు, oodalu, andu korralu. అందువల్ల ఇవి వాటికంటే కూడా ఇంకా అద్భుతంగా ఉంటాయి ఇవి తింటే అని ఆయన చెప్తున్నాడు. అది వాడిన రైతులు కూడా అందరూ ఆరోగ్యం బాగుందండి అని చెప్తున్నాడు. దాని సాగు పద్ధతులు కూడా ఈజీగానే ఉన్నాయండి. మిగిలిన వాణిజ్య పంటల కంటే కూడా ఇవి వర్షాధారంగానే పండుతాయి. వీటికి ఏమైనా రసాయన ఎరువులు వేసే పని లేదు, సస్యరక్షణ పురుగు మందులు వాడే పని లేదు.